నా నా పేరు జుర్రు సంపత్ కుమార్, మేము యాదవ్ కులం. మా డాడీ చనిపోయి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మా అన్నదమ్ములు ఇద్దరు. మా డాడీ సంపాదించిన ఫోర్ డ్యాష్ సిక్స్టీ ఫోర్ ఇల్లును చిన్నలింగే మా తమ్ముడు ఆక్రమించుకున్నాడు. మా డాడీ సంపాదించిన సొంతంగా తన కొని సంప పూర్వీకులది కాక కొని సంపాదించుకున్నది four dash five three by one T A ఇల్లును తను సంపాదించుకున్న దాన్ని కూడా వాళ్ళిద్దరు పోచయ్య ఉన్ను లింగయ్య ఆక్రమించుకున్నారు. గత మూడు సంవత్సరాల బట్టి నేను గొర్రెలను కాసుకుంటున్నా మా డాడీ దొడ్లో. వాళ్ళు కూడా డాడీ దొడ్లలోనే ఉంటారు. ఇది ఆక్రమించుకున్నారు. ప్లస్ పాత ఇల్లు ఫోర్ డ్యాష్ సిక్స్టీ ఫోర్ కూడా ఆక్రమించుకున్నారు. నాకు అక్కడ పొత్తు లేదంటారు. ప్రోర్జరీ సంతకాలు సంపాదించి అక్కడ చేసుకున్నారు. ప్లస్ ఇక్కడ నాదే అని అంటారు. కానీ మా డాడీని మా అమ్మను వాళ్ళు సాదకపోతే నేను కష్టపడి వాళ్ళను దాదాపు ఒక పదిహేను ఏళ్ళు అన్నం పెట్టి నా ఇంట్లోనే సాదుకుంటూ వస్తే చివరికి బాయికాడ కూడా వాళ్లకు నాలుగు నాలుగు ఎకరాలు పోను నాకు ఐదు ఎకరాలు పనికిరాంది. వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు పారేది వాళ్ళకి ఇచ్చిండు. ఇచ్చి నాకు ఐదు ఎకరాలు నేను ఇరవై ఐదేళ్ళు తర్రగొట్టుకొని బాగు చేసుకున్నా. బాగు చేసుకున్నాక కూడా నాకు వంశ ఇసా ప్రకారంగా వచ్చే భూములు ఒకటి మైసమ్మకాడ రెండు వందల సర్వే నంబర్ రెండు వందల పన్నెండులో ఇరవై గుంటలు రావాలి, రెండు వందల ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో ఇరవై గుంటలు రావాలి, చెట్లలో ముప్పై గుంటలు రావాలి. ఇది పెద్ద మనుషులకు కూడా తెలుసు. ఆల్రెడీ నా దగ్గర నాలుగు తీర్మానాలని ఎకరోన్నర భూమి రెండు వందల పన్నెండులో ఆయన ఎట్లా దొంగ పట్ట చేసుకున్నాడు చిన్న తమ్ముడు లింగయ్య. ప్లస్ రెండు వందల ఎనభై తొమ్మిదిలో పోచయ్య దొంగతనంగా మొన్న రీసెంట్గా ఐదో తారీఖు నాడు ఏడో తారీఖు నాడే ఎద్దు వెంకటేశ్వర్లు అని హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడ జుర్రు మల్లమ్మ అల్లుడు కొత్తకొండ, ఆయనకి ఎట్లా దొంగ పట్ట అమ్ముకున్నాడు. రా ఇట్లా మా అమ్మను సాధినందుకు మా డాడీ ఏం చేసిండు, మా అమ్మ బాబుని సాధినందుకు బిడ్డ నీకు అక్కడ బయకడ భూమి ఇస్తలేరు, ఇక్కడ నువ్వు మమ్మల్ని సాగుతావు కదా అని నేను కొన్న భూమి నేను పాము కుడితే కూడా నాకు దవాఖానాలో ఖర్చులు పెట్టినావు బిడ్డ, నీకు నేను ప్రేమగా గొర్రెలు వాళ్ళే తీసుకుంటారు, నా సంపాదన వాళ్ళే తీసుకుంటారు, నాలుగు తులాల బంగారం వాళ్ళే తీసుకున్నారు, అరవై తులాల వెండి వాళ్ళే తీసుకున్నారు, నీకేం కాకుండా చేస్తారు కదా, అయినా నువ్వే మమ్మల్ని దాస్తున్నావు కదా అని ఇద్దరు భార్యాభర్తలు తల్లిదండ్రి వనగూడి నలుగురు పెద్ద మనుషులను కూడబెట్టుకొని నాకు ఈ వీలునామా ఇచ్చారు. నలుగురు పెద్ద మనుషులలో వీలునామా ఇస్తే నేను దాన్ని ఫర్దర్గా మూడేళ్ల తర్వాత యాక్షన్ తీసుకునేది. నేను మూడేళ్ల లోపల తెలుసుకొని జల్దీ కోర్టు అప్రోచ్ అయ్యి మా డాడీ పేరు మీద ఉన్న గ్రామ పంచాయతీ కాగితాలు తీసుకొని నేను కోర్టుకు అప్రోచ్ అయినా వీలునామా నేను ఏడు గుంటలు దొంగ పట్ట చేయలే, అది మా డాడీ పేరు మీద కూడా పట్టగాలే. కేవలం గ్రామ పంచాయతీలో నేను మా డాడీకి ముందు వాడు ఎక్కించిందనే గ్రామ పంచాయతీ రూల్ ప్రకారంగా నేను కోర్టు అప్రోచ్ అయినా కోర్టు పదకొండు అది ఓఎస్ నంబర్ పదకొండు జీరో సెవెన్ బై ట్వంటీ ఫోర్గా ఇప్పుడు నడుస్తుంది.
మా అమ్మని బతికించి మా అమ్మని బతికించి కోర్టు తీర్పు
అది కోర్టు తీర్పు ప్రకారం ఎట్లొచ్చినా నేను దాన్ని ఒప్పుకుంటా, అది మనదమ్మలకు వచ్చినా ఒప్పుకుంటా, నాకు వచ్చినా ఒప్పుకుంటా. కానీ నేను ఎలాంటి ఒక పేపర్ మొన్న నిన్న వచ్చి ఆ బీజేపీ వాళ్ళను జుర్రు అఖిల్ వచ్చి ఇరవై మూడు మందిని తీసుకొని వచ్చిండు. ఇదివరకే గతంలో ఇరవై ఆరో తారీఖు నాలుగో నెలల నన్ను గ్రామ పంచాయతీ మీదకి వెళ్ళి గొర్రెల దొడ్లోకి వెళ్ళి కొట్టుకుంటూ రాడుతోటి కొట్టి నా కాలు విరగొట్టిండు. దానికి పోలీసు పోలీస్ case పెట్టిన ఇంతవరకు చర్యలు లేవు.
Phone wanted
పోలీస్ వారు కూడా దయచేసి ఇరవై ఆరో తారీఖు నాలుగో నెలల నన్ను గాంధీ చౌక్ మీదకి వెళ్ళి అంబేద్కర్ చౌక్ మీదకి వెళ్ళి కొట్టిన దాన్ని చర్య తీసుకొని తక్షణం నాకు సాయం చేయాలి. మేము భార్య భర్తలు ఎక్కడ కాకుండా అవుతాను, మేము పనిచేసి నన్ను కొట్టుకుంటూ కూడా నాది Vivo Y seventy three phone గుంజుకొని వాళ్ళు కొడతా అంటే నేను రికార్డ్ చేసిన, మేము జైలు పోతామన్న భయంతో నా ఫోన్ గుంజుకొని ఇంతవరకు ఇస్తలేరు.
phone phone
నా పిల్ల పాపలతో నన్ను సవ్యం జీవితం లేకుండా ఈ అఖిలు, లింగయ్య, Pochaiah, Vijayamma, Lingaiah వీళ్ళందరూ కూడి గొల్ల పెద్ద మనుషులైన నీళ్ళ యాదయ్యను, జుర్రు ఐలయ్యను, పయాల కౌరేను, పయాల రావును, కొందరి గొల్లలను పెద్ద మనుషులను పట్టుకొని మా మీద కులవేదివేత పెట్టి నానా హింసలు పెట్టి ఒక ఫంక్షన్లో పిలవడం లేదు, ఒక చావులకు విలువడం లేదు, ఒక ప్రవచనాల విలువ మేము పోయినా మమ్మల్ని చూసి లేచిపోయి మమ్మల్ని వెటకారంగా వేధింపులకు అవమానాలకు గురి చేస్తూ మా జీవితాలను చిందర బందర చేసి మా మా యొక్క మంచి సహజ మా మా జీవితం స్వేచ్ఛా జీవితానికి భంగం కలిగిస్తారు, మా యొక్క మానవ హక్కులకు భంగం కలిగిస్తారు.
Vasantha Kishore Beerappa కడుగు బీరప్ప కడుగు
దీనికి అందరికీ గొల్ల పెద్ద మనుషులు అఖిల్ని ముందర పెట్టుకొని మమ్మల్ని ఇటు కొట్టించుకుంటా ఇటు మా భార్యను మా గొడ్ మా మా రెండు గొర్రెల దొడ్లను ధ్వంసం చేసి మమ్మల్ని సుమారుగా ఒక పదిహేను లక్షలకు ఆస్తి నష్టపెట్టించి మమ్మల్ని బాయికాడ కూడా వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన పెద్ద మనుషులు, గొల్ల పెద్ద మనుషులు, అఖిలు వీళ్ళందరూ కూడా ఇదివరకు బోర్లు మా బోర్లు నరికి మా పంట నష్టం చేసి కోర్టులో కూడా పెనాల్టీ కట్టిర్రు. ఇప్పుడు వాళ్ళ మీద కూడా నేను నష్టపరిహారానికి కోర్టు అప్రోచ్ అవుతున్నా. మమ్మల్ని మా జీవితాలను చీదరించుకుంటారు. నేను పై విషయాలన్నీ పోలీస్ స్టేషన్ పోయినా నాకు సరైన న్యాయం జరుగుతలేదు. నేను ఎంత తిప్పల పడ్డా నన్ను ఎవరు కేర్ చేస్తలేరు. దయచేసి ఉన్నతాధికారులైనా పై అధికారులైనా ఎవరైనా చేసి దీనికి నేను ఎక్కడికి పోయినా కానీ ఇక్కడ గ్రామాధ్యక్షుడైన సిద్ధమల్ల వెంకటేష్ ప్రతి దానికి ఆయన ఒక్కడు మంచిగుంటే మా కుటుంబంలో అన్నదమ్ములు అందరం బాగుంటాం.
గ్రామాధ్యక్షుడు గ్రామాధ్యక్షుని గురించి చెప్పవా? గ్రామాధ్యక్షుడు.
ఆయన ఆయనకు నాకు ఎలాంటి గొడవ లేదు, ఆయన నాకు ఒక ఫ్రెండే. మరి ఎందుకు ఇట్లా చేస్తాడో తెలుస్తలేదు. ఏమన్నా మమ్మల్ని కనీసం తిన తిండి లేకుండా చేసి మా అన్నదమ్ముల విడగొట్టుకుంటా మాలో కలతలు పుట్టించుకుంటా ప్రతిసారి మా గొర్రెలతోటి వచ్చి అరాచ్మెంట్ చేసుకుంటూ ఉన్నతాధికారులకు పై మాటలు చెడు మాటలు చెప్పుకుంటా మమ్మల్ని ఇంత ఇబ్బందులకు గురి చేస్తారు. దయచేసి మా భార్య భర్తలను కొట్టిర్రు, మేము మమ్మల్ని కొట్టిర్రు, మా మీదనే ఎఫ్ఐఆర్ చేసిర్రు. ఇరవై ఆరో తారీఖు గ్రామ ప్రజాస్వామ్య యుద్ధంగా ఒక సినీ ఫకీలో నన్ను తిప్పుకుంటా గల్లబట్టి తువాల బట్టి ఒక రాడుతోటి నా కాలు విరగ్గొట్టి గాంధీ చౌక్ ఒక ఆటోలో వేసుకొని పోయినా ఇంతవరకు ఎవరు స్పందిస్తలేరు. ఇటు కుల వెలివేత, ఇటు కుల వెలివేతకు చావాలా, ఇటు కొట్టిందని చావాలా, ఇటు కాలు ఇరిగిందని చావాలా, ఇటు బాయిగడ భూములు దొంగతనంగా వాళ్ళు పట్టా చేసిన దానికి చావాలా. అయినా ఒక పత్రిక నేను దొంగతనంగా ఏడు గుంటలు పట్టా చేసిందన్నారు. పట్టా ఉండాలి కదండి. నేను వీలునామాతోటి కోర్టుకు పోయినా నేను దొంగ పట్టా చేసుకోలేదు. ఇది మా తండ్రి గారు సంపాదించిన ఆస్తి. తన ప్రేమగా తన ఇష్టంగా ప్రజాస్వామ్య యుద్ధంగా నాకు నలుగురు సమక్షంలో నాకు వీలునామా రాసిచ్చింది. దీన్ని కోర్టుకు అప్రోచ్ అయినా రేపు మంచైనా చెడైనా నేను దాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నా. ఇంత లొల్లి చేసుకుంటూ ఈ వెంకన్న, ఈ సిద్ధమల్లన్న వెంకన్న ఒకడు, ప్లస్ దీంతో పాటు ఇంకొక కంకర సమ్మె ఉన్నాడు. ఆయన వీళ్ళ తీరు మారితే మాలో ఎలాంటి లొల్లులు ఉండయి. మాకు కుల వెలివేత గురి చేసుకుంటే ఇటు బీరన్న దేవుని దగ్గరికి రానిస్తలేరు, ఫంక్షన్లో పోనిస్తలేరు, చావుకు పోనిస్తలేరు.
ఈ పెద్ద మనుషుల మీద పై అధికారులకు అన్ని పిటిషన్లు ఇచ్చి ఉన్నా. ఈ పిటిషన్ల మీద చర్యలు తీసుకొని మా కుటుంబం ఎక్కడ, నా భార్య నా పిల్లలు ఎక్కడ కాకుండా మేము దవాఖానలు ఉన్నా కానీ మమ్మల్ని లేకుండా ఎఫ్ఐఆర్లో పెట్టి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మమ్మల్ని కనీసం తిన తిండి లేకుండా చేస్తారు. దయచేసి పై అధికారులు అందరూ దీన్ని స్పందించి మాకు న్యాయం చేయాలని మేము పదే పదే వేడుకుంటున్నాం. నేను ఎలాంటి దొంగ పట్ట చేయలేదు. మా డాడీ వీలునామా ఇచ్చిండు. ఆ వీలునామను కోర్టులో ఎట్లా ఇచ్చినా నేను ఒప్పుకుంటా. ముఖ్యంగా జుర్రు అఖిల్ దగ్గర నా ఫోన్ ఉంది. బీజేపీ వాళ్ళని ఇరవై మూడు ఇవరకే నన్ను ఊరంతా తిట్టుకుంటూ కొట్టిండు. నాకు ప్రాణరక్షణ ప్రాణహాని ఉంది. దయచేసి అధికారులందరూ మా కుటుంబాన్ని మమ్మల్ని రక్షించాలని పదే పదే కోరుకుంటున్నా.